హాయ్ నమస్తే ఆర్సిజీ న్యూస్ కు స్వాగతం కార్యక్రమంలో ముందుగా ముఖ్యాంశాలు ఈ రోజు రాజోగ్య సంవత్సరం మేరకు ఆరోగ్య ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ సి ఐ నేనెస్ సైజ్ లో సిబ్బంది ఒక మూడు పార్టీలు చేసుకుని మూడు ప్లేస్ లో ఉన్నాము ఇది ఒక వెహికల్ బెలేరో వెహికల్ ఒక యాభై మార్సింగ్ తోటి శ్రీ రూపం నుంచి ఆసుపత్రి మండలం కైరూపల ఆ విలేజ్ లో ఉందని ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు ఆరోగ్య లిమిట్స్ లో ఉంటుంది సమాచారం ప్లాన్ చేసుకొని టెన్ ఓ క్లాక్ నుంచి మేము అరే పని మార్నింగ్ మాకు ఫోర్ థర్టీ అరౌండ్ ఫైవ్ ఓ క్లాక్ టైం లో మాకు ఆరేకల్ దగ్గరలో వెహికల్ లో అందులో వెహికల్ వ్యక్తుల్ని పరిశీలించగా వాళ్ళు ఎరుకలైవర్ డ్రైవర్ ఓనర్ తర్వాత సుధీర్ కుమార్ కుమార్గా ఉన్నాడు వెహికల్ పరిశీలిస్తే యాభై కార్టూన్ బాక్స్ ఒరిజినల్ చాయిస్ హెట్రా కర్ణాటక లిక్కర్ మరి కాస్ట్ వచ్చేసి టూ ల్యాక్స్ ఉంటుంది లీటర్లోకి వస్తే మనం నాలుగు వందల ముప్పై రెండు లీటర్లు ప్యాకెట్లో రెండు టిప్స్ వచ్చేదానికి నాలుగు వేల ఎనిమిది వందల టిప్స్ కూడా చెక్ చేస్తాము దాంతోపాటు ఒక బొలేరో పికప్ వెహికల్ ట్రాలీలు కూడా సెవెన్ ఫోర్ నైన్ సిక్స్ ఎయిటీ థర్టీ నైన్ దాని వల్ల సీట్ చేయడం జరిగింది రోజు రిమాండ్ చేస్తాము గతంలో ఈ మహేంద్ర నగర్ కూడా గతంలో ఆసుపత్రి కూడా కేసులు ఉన్నాయి అప్పుడు కూడా ఇలాంటి పర్సన్సి అతను ఒక నేచర్ ఉంది ఆ బ్యాక్ కాబట్టి వాళ్ళు అదే గుర్తున్నారు ఈరోజు రిమాండ్ చేస్తాం ఇతను కూడా ఇచ్చే మెసేజ్ సార్ ఇలాంటి ప్రభుత్వానికి ఆలయాన్ని ఎండి కొట్టి చర్యలు ఎవరు చేపట్టిన ఆలోచన ఎవరు చేసినా కూడా చాలా తీవ్రంగా ప్రయత్నిస్తాం ఖచ్చితంగా ఇలాంటి ఉద్రతంగా చేస్తాం ఇద్దరు వృత్తులకు డ్రైవర్ ఓనరు అతని హెల్పర్ ఇద్దరు అరెస్ట్ అయ్యారు ఈరోజు రిమాండ్ చేస్తాం